ఈరోజు పాజిటివ్ రిజల్ట్. ఈ కపుల్ రామాపురం నుండి వచ్చారు. దీనికి 25 years age, marriage అయ్యి 4 ఇయర్స్ అవుతుంది. ఈ అమ్మాయికి పీరియడ్స్ రెగ్యులర్గానే వస్తాయి, కానీ ప్రెగ్నెన్సీ రావటం లేదు. సో వాళ్ళు కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నారు ఆల్రెడీ బయట. తర్వాత నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎవాల్యుయేట్ చేస్తే, నా దగ్గరికి అరౌండ్ మేలో వచ్చారు వీళ్ళు. మేలో వచ్చినప్పుడు నేను ఎవాల్యుయేట్ చేసినప్పుడు ఆ అమ్మాయి స్కాన్ బాగుంది, హార్మోన్ టెస్ట్లు అన్నీ నార్మల్గానే ఉన్నాయి, ప్రొలాక్టిన్ మైల్డ్ ఎలివేషన్ ఉంది. హస్బెండ్ కౌంట్ చూస్తే మాత్రము 8 మిలియన్ ఉంది. సో నేనేం చెప్పానంటే, మే నుంచి కూడాను ఆయన ఒక 3 మంత్స్ కౌంట్ ఇంప్రూవ్ అవటానికి అండ్ మొటిలిటీ ఇంప్రూవ్ అవటానికి మెడికేషన్స్ వాడమని చెప్పాను. సో ఆయన 3 మంత్స్ మెడిసిన్స్ వాడారు. 3 మంత్స్ మెడిసిన్స్ వాడిన తర్వాత ఆయనకి 27 మిలియన్కి కౌంట్ ఇంప్రూవ్ అయ్యింది. తర్వాత 50% మొటిలిటీ ఉంది. సో దాని తర్వాత ఆయన కౌంట్ ఇంప్రూవ్ అయిన తర్వాత మాత్రమే ఆ అమ్మాయికి ఓవులేషన్ ఇండక్షన్ స్టార్ట్ చేశాము. సో ఆ అమ్మాయికి ఫస్ట్ సైకిల్ ఆఫ్ ఓవులేషన్ ఇండక్షన్లోనే తను కన్సీవ్ అయ్యింది. తను ఈ రోజు around 8 weeks 5 days pregnancy positive. So infertility evaluation కోసం వచ్చినప్పుడు మనం కరెక్ట్ రీజన్ తెలుసుకొని ఆ రీజన్ని ట్రీట్ చేయాలన్నమాట. సో ఈ కేసులో ఏమైంది, హస్బెండ్ కౌంట్ తక్కువ ఉంది. ఆ అమ్మాయి సైడ్ నుంచి ఏం టచ్ చేయకుండా 3 మంత్స్ కౌంట్ ఇంప్రూవ్ అవటానికి మెడికేషన్ ఇచ్చి, కౌంట్ ఇంప్రూవ్ అయిన తర్వాత ఆమెకి ఓవులేషన్ ఇండక్షన్ ఇచ్చాను. She conceived in first cycle itself.